ఒరిస్సాలో కుర్రాడు సైకిల్ ఎలా తొక్కుతాడు? చాలా
తెలుగు తమిళ
చేత్తో తీసేస్తాడు, అదొకటి భయంకరంగా ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. నిన్న baragarh రావడం జరిగిందండి. baragarhలో శ్రీనివాస్ గారిని కలుసుకుని వ్యవసాయ భూములకు సంబంధించిన కొన్ని వివరాలు అయితే తెలుసుకున్నామండి. ఆ రాత్రి ఇక్కడ హోటల్లోనే స్టే చేసి పొద్దున్నే బయలుదేరి మేము హీరాకుడ్ project చూడడానికి అయితే వచ్చామండి. ఈ హీరాకుడ్ project అనేది ప్రపంచంలోనే మనుషులతో నిర్మించబడిన అతిపెద్ద నీటి project అండి ఇది. దీనివల్ల ఒరిస్సాలోని లక్షలాది ఎకరాలకి నీరు అందిస్తారండి దీని ద్వారాను. అలాగే ఈ project కట్టినప్పుడు మూడు వందల ఇరవై ఐదు గ్రామాలను ఖాళీ చేయించవలసి వచ్చిందండి. సుమారుగా లక్ష ఎనభై వేల మంది ప్రజల్ని నిర్వాసితులుగా ప్రకటించి వాళ్ళని వేరే చోట పునరావాసం కల్పించారండి. ఈ హీరాకుడ్ project అనేది పంతొమ్మిది వందల నలభై ఏడులో మొదలుపెట్టి యాభై ఏడులో పూర్తి చేయడం జరిగిందండి. దీనిని ఆ రోజుల్లో మన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించడం జరిగిందండి. అలాగే ఈ project ప్రారంభించిన రోజుల్లోనే మన తెలుగు నేల నుంచి అనేక మంది తెలుగువారు ఈ హీరాకుడ్ project పరిసర జిల్లాల్లో స్థిరపడి వ్యవసాయం చేయటం మొదలుపెట్టారండి. దాంతో ఈ project పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లాలన్నీ కూడా వ్యవసాయం బాగా వృద్ధి చెందడం వల్ల జిల్లా మొత్తం ఆర్థికంగా అభివృద్ధి చెంది ఒరిస్సా రాష్ట్రానికి వెన్నుదన్నుగా ఉందని చెప్పొచ్చండి. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ హీరాకుడ్ ప్రాజెక్టుని మాతో పాటు మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేశానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. నైంటీ ఫైవ్ రూపీస్ అంట, అది పే చేసాం ఇప్పుడే.
ఇదిగోండి cable car, ఇదిగోండి cable car ఎక్కాము ఇప్పుడే సీను నేను. స్టార్ట్ అయింది, బయలుదేరుతుంది. ఎప్పుడో సింగపూర్లో ఎక్కాను నేనైతే. ఎప్పుడైనా ఎక్కాను సీను?
మొన్న వచ్చినప్పుడు వైజాగ్లోనండి, అది ఏ కొండది
రిషికొండ.
అక్కడ ఉంది కదండి, మొన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు ఎక్కాను.
ఓకే. చెమటలు అయితే బాగా పడుతున్నాడు, గాలి ఎత్తలే మరి. స్పీడ్కి వెళ్ళి కొద్ది అర్థం తెలియదు కానీ గాలి అయితే ఇట్లే. ఇదిగోండి కింద అలా కనిపిస్తుంది, స్లోగా వెళ్తుంది. కరెక్ట్ బాగా కనిపిస్తుందండి. ఈ dam అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు, నీళ్ళు అయితే ఫుల్గా ఉండండి, మహాసముద్రంలాగా ఉంది. ఇది మహానది మీద నిర్మించినటువంటి ఆనకట్ట అండి. ఇది ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్ట అంటండి. రెండు శ్రీలంక దేశాలంత ఉంటుంది అంటే ఈ ఆనకట్ట. అంటే శ్రీలంక మీద డబల్ అనమాట. అసలు మన దేశానికి గర్వకారణం అండి. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్ట ఇదేనంటే మన దేశానికే గర్వకారణం కదండి నిజంగా. అదిగోండి ఈ cable car యొక్క అద్దాల వల్ల కొంచెం క్లారిటీ తక్కువగా కనిపిస్తుంది కానీ అదిగోండి బాగా చూడండి, బాగా కనిపిస్తుంది ఇంకా ఇప్పుడు. ఓకే, gandhiminar ఎక్కుతున్నామండి. ఎనభై మెట్లు ఉన్నాయట, ఎక్కుదాం. ఒకటి రెండు మూడు నాలుగు. ఇదిగోండి cable car, cable car station ఇదేనండి. ఎక్కడి నుంచి వెళ్తుంది cable car. ఇదిగోండి gandhiminar ఎక్కాం. gandhiminar మీద అక్కడ వ్యూ పాయింట్ లాగా ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి అందరూ చూస్తున్నారు. ఇదైతే సన్నగా తిరుగుతుందండి. ఎక్కడి నుంచో వాళ్ళు అక్కడే కదలకల. మొత్తం three sixty five degrees view point చూడొచ్చు మనం. అదిగోండి కాలేజీ స్టూడెంట్స్ అందరూ వచ్చారు. అదిగోండి project dam కనిపిస్తుంది కదా.
రిజర్వాయర్ dam అయితే మనకి లెఫ్ట్ సైడ్ ఉందండి, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, చూసారా ఎంత water ఉందో. అదిగోండి రిజర్వాయర్ dam గట్లు చూసారా రోడ్డు. కార్లు మరి అఫీషియల్ స్టాఫ్ అనుకుంటా, పబ్లిక్ అయితే రోడ్డు మీదకి వెళ్ళనివ్వరంట, పర్మిషన్ లేదంటే అడిగాను. అది రోడ్డు ఎంత బాగా కనిపిస్తుందో. dam గేట్లు అయ్యా ముందున్నట్టున్నాయి, అక్కడ ఉన్నట్టున్నాయి dam గేట్లు అయితే.
హీరాకుడ్ project సందర్శన పూర్తయిందండి.
చూసారా, ఎండకు తట్టుకోలేక ఒరిస్సాలో కుర్రాడు సైకిల్ ఎలా దొక్కుతాడు, చాలా వెరైటీగా దొక్కుతాడు కదా.
Telugu Tamil?
Telugu
Telugu
cable తీసుకో.
దొయ్యి వరే.
దొయ్యవాడ, దైవాడ, పెరుగువాడ బాబా, ఆవిడ దైవాడ ఆవిడ అంటున్నాడు. ఇలాగ అమ్ముతున్నాడు రోడ్డు పక్కన పెట్టి, అతను పక్కన పెట్టి సైకిల్ మీద ఏంటి అమ్ముతున్నాడు అని చెప్పి ఇక్కడ ఆగాము. చూస్తే దైవాడ అంటే నాకు అర్థం కాలేదు ముందు, పెరుగువాడ అంటే ఆవిడ, ఆవిడ అమ్ముతున్నాడు. కాకపోతే ఇలా చేత్తో తీసేస్తున్నాడు, అదొకటి భయంకరంగా ఉంది మనకు. అంతే స్పూన్ చెంచా ఎవరు ఇదేదో చేతిలో అందులో పెట్టేస్తున్నాడు, అందులో పెట్టేసి తీసేస్తున్నాడు. అది ఈ రోడ్డు పక్కన ఇలాంటి సైకిళ్ళు అయితే చాలా ఉన్నాయండి. పుట్టిన మీకు కూడా చూపిద్దామని చెప్పి తీస్తున్నాను. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేశారని భావిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.